ఆషాఢ మాసం సందర్భంగా vemulawada కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో విద్యార్థులు బద్దిపోచమ్మ అమ్మవారికి బోనాలు సమర్పించారు. శనివారం రోజున తెలంగాణ సంప్రదాయ పండుగ బోనాలను విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు ధరించి నెత్తిన బోనం ఎత్తుకుని నృత్యాలు చేస్తూ అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా శ్రీ సన్నిధి వెంకటకృష్ణ మాట్లాడుతూ ఆషాఢ మాసం సందర్భంగా ప్రతి సంవత్సరం విద్యార్థులతో బోనాల పండుగ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలపై విద్యార్థులకు అవగాహన కల్పించేందుకే ఇలాంటి కార్యక్రమాలను కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో చేస్తున్నట్లు వివరించారు. జానపద సంగీత ధ్వనులు మరియు సాంప్రదాయ వంటకాల సువాసనలతో వాతావరణం ఉత్సాహంగా ఉందని ప్రిన్సిపల్ కళ్యాణ్ కుమార్ అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ సాంస్కృతిక వారసత్వాన్ని చాటి చెప్పడమే కాకుండా విద్యార్థుల్లో మన సాంప్రదాయాల పట్ల గౌరవాన్ని పెంపొందిస్తాయని అన్నారు. ఈ కార్యక్రమాలు తెలంగాణ సాంస్కృతిక వారసత్వాన్ని చాటి చెప్పడమే కాకుండా విద్యార్థుల్లో మన సాంప్రదాయాల పట్ల గౌరవాన్ని పెంపొందిస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో బోనాలు బోనాలు పండుగ జరుపుకుంటున్నాము. బోనాలు హిందూ హిందువుల పండుగ. ఈ ప ఈ పండుగ ముఖ్యంగా తెలంగాణలో జరుపుకుంటాము. బోనాలు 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 పండుగలో మహంకాళిని మరియు గ్రామ దేవతలకు పూజలు చేస్తాము. ఈ పండుగ సందర్భంగా దేవత ఆడవాళ్ళు పాలు మరియు బెల్లం బెల్లంతో చేసిన అన్నం దేవతలకు సమర్పిస్తారు. దీన్నే బోనం అని అంటాము. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బోనాల పండుగని రాష్ట్ర పండుగగా జరుపుకుంటున్నాం. ధన్యవాదాలు.
రోజు మా పాఠశాలలో బోనాల పండుగ వేడుకలు ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. బోనాలు మహంకాళి దేవిని పూజించే హిందూ పండుగ. బోనాలు సాధారణంగా ఆషాఢ మాసంలో జరుపుకుంటాము. బోనాలు పద్దెనిమిదవ శతాబ్దంలో ప్రారంభమైందని నమ్ముతారు. తెలంగాణ ప్రాంతాలలో జరిగే జానపద పండుగల్లో బోనాల పండుగ ఒకటి. మన పూర్వీకులు చెప్తూ ఉంటారు, బోనాల పండుగలో చాలా ప్రత్యేక పండుగ ఉందని తెలుపుతారు. ధన్యవాదాలు.
Krishnaveni Talent School. Today we are celebrating Bonalu festival in our school. Bonalu is a Hindu festival where goddess Mahakali is worshipped. Bonalu is usually celebrated in Ashadha Masa between July and August. Bonalu is one of the folk festival in Telangana region of Andhra Pradesh. It is also known as harvesting festival of India. The main offering are Bonam, which mixed which mix of cooked rice, milk in earthen pot, With and decorated with neem leaves and lamp on it. Thank you.
Today in our school, Krishna Talent School, we are celebrating Bonalu festival. Last fifteen years we are celebrating this Bonalu very grandly. This year also we are celebrating this Bonalu. Uh, by the grace of uh, Pochamma Talli, everyone stay healthy and wealthy. Thank you.
ఈరోజు మా పాఠశాలలో ఈరోజు మా పాఠశాలలో బోనాల పండుగ ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. తెలంగాణలో అత్యంత అత్యంత వైభవంగా జరుపుకునే పండుగలో బోనాల పండుగ ఒకటి. ఈ ఈ పండుగను ఆషాఢ మాసంలో జరుపుకుంటారు. పంటలు బాగా పండాలని, వానలు బాగా కురవాలని, ప్రజలు ఎలాంటి జబ్బుల బారిన పడకుండా సుఖ సంతోషాలతో ఉండాలని గ్రామ గ్రామం అమ్మవారిని వేడుకుంటూ ఈ పండుగను చేసుకుంటారు. ఈరోజు నేను నా టీచర్స్ మరియు నా స్నేహితులతో కలిసి కలిసి బోనాల పండుగ జరుపుకున్న బోనాల పండుగ జరుపుకుంటున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.
Bonalu Devi Mahankali. Bonalu Hindu festival of Telangana.
ధన్యవాదాలు.